తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో నాలుగవ రోజున దిగ్విజయంగా TCL టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ, ఈరోజు సెమీఫైనల్స్ మరియు ఫైనల్స్ మ్యాచ్లు నిర్వహిస్తున్నామని, విజేతలకు బహుమతులు అలాగే మెడల్స్ అందించనున్నామని, దీనికి శ్రియా రియల్ ఎస్టేట్స్ బాబు అగస్తస్ వారి స్పాన్సర్షిప్తో ఈ బహుమతులు అందజేస్తున్నట్లు తెలియజేశారు. అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ ద్వారా పిఎంఆర్ ట్రేడర్స్ మురళీరెడ్డి క్రీడాకారుల సౌకర్యార్థం స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగిందని, సెమీఫైనల్స్ మరియు ఫైనల్స్ మ్యాచ్లు సందర్భంగా స్ట్రైకర్స్కి కోకోకోలా కంపెనీ చార్జ్ ఉచితంగా ఇవ్వడం జరిగిందని, అలాగే బౌలర్స్ మరియు ఫీల్డర్స్కు జెర్సీ కంపెనీ రీఛార్జ్ డ్రింక్ ఉచితంగా అందజేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రగతి సేవా సంస్థ సభ్యులు పిటి కరీముల్లా, పోతిరెడ్డి పెంచలయ్య, సంచి మునిప్రసాద్, తూపిలి యశ్వంత్, ఉపాధ్యాయులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
రెండు క్లిప్పింగ్లు ఉన్నాయి, నేను పంపిస్తాను మీకు. అయ్యి టెన్షన్లో పోయింది పాపం.
Catch drop.
నేరుగా ఫస్ట్ ఆడికి వెళ్ళి వాళ్ళందరినీ తీసి కొద్దిగా బాగా ఎక్కువ చేయండి, టైమింగ్ ఎక్కువ ఉండటం లేదు.
Four runs, four runs. Good batting sir.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Why one, why one, Dakkil team. Why one, why one, why one, why one, why one.
అన్నాళ్ళు కరెక్ట్గా ఉంటుంది. Okay, good catch Mister Cotton Ball.
ప్రతి ఏటా ఉల్లాసంగా టీచర్స్ డేని దాని సందర్భంగా మనం TCL టోర్నమెంట్ని ఘనంగా జరిపిస్తూ వస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు TCL నాలుగో రోజు చాలా చక్కగా ఇక్కడ మనం జరుపుకుంటున్నాం. చాలా ఉల్లాసంగా కూడా మనం జరుపుకోవటం జరుగుతుంది. ఎంత చక్కగా అంటే అసలు ఉపాధ్యాయులు అంటే ఎవరు నమ్మే పరిస్థితులు అయితే లేరు. క్రీడాకారులు అంటేనే వీళ్ళని నమ్మే పరిస్థితి ఉంటుంది. ఆ కేరింతలు అయితే ఏమి, ఆ ఒక స్పోర్ట్ ఆట స్పిరిట్, అసలు క్రికెట్ రియల్ స్టార్స్ అంటే మా TCL ఉపాధ్యాయులే. వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, అదేవిధంగా శ్రేయ డెవలపర్స్ బాబు ఆగస్ట్ గారు మనకు మంచి బహుమతుల్ని అరేంజ్ చేశారు. అవి కూడా చెన్నై నుంచి మీకోసం, అంటే మన ఉపాధ్యాయుల కోసం చెన్నై నుంచి మంచి షీల్డ్స్. ఈ ఆరేళ్లలో ఎప్పుడు ఇలాంటి షీల్డ్స్ అయితే మనం చూస్తున్నాం. అంత చక్కటి పెద్ద షీల్డ్స్ని మనం తీసుకురావటం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి విన్నర్స్కి రన్నర్స్కి ఇచ్చే ప్రైజులు కూడా చాలా చక్కగా కూడా ఉన్నాయి. చాలా సంతోషమైన విషయం. మా బాబు ఆగస్టుకి మరోమారి ప్రగతి సేవా సంస్థ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇంకా మును ముందు మంచి సహకారాన్ని మాకు అందించాలని బాబు ఆగస్టుని కోరుతూ, అదేవిధంగా వాళ్ళ వెంచర్లు కూడా చాలా చక్కగా ఉన్నాయి. మీరందరూ సందర్శించి మనకు అందుబాటులో కూడా ఉంటున్నాయి. మీరందరూ కూడా ఆ ప్లాట్స్ కూడా చూస్తారని కొంటారని ఆశిస్తూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని పంతొమ్మిది మండలాల జట్ల ఉపాధ్యాయ క్రీడాకారులు ప్రగతి సేవా సంస్థకి ఒక వరం. ఈ ఒక మేము ఎంత కష్టపడ్డా కూడా మీరిచ్చే ప్రోత్సాహంతో మాకు అవన్నీ పటాపంచలు అయిపోయినాయి. అందువలన చాలా చక్కగా జరుగుతున్నాయి. నాలుగో రోజు కూడా సెమీస్ ఫైనల్లో జరుగుతూ ఉన్నాయి. ఈరోజు గెలుపోటములు పక్కన పెట్టి చాలా చక్కగా మీ ఆట ప్రదర్శనని ప్రదర్శిస్తున్నారని సంతోషపడుతూ సెలవు తీసుకుంటున్నాను.